JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ రైల్వే డి.ఆర్.ఎం గారిని అన్న ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ అన్న, అదేవిధంగా గుంతకల్ సంబంధించిన రైల్వేకి సంబంధించిన అన్ని విధాలుగా మేజర్గా ధర్మవరం గేటు, ఆ ధర్మవరం గేటు సంబంధించిన విషయాలకు వస్తే గత ప్రభుత్వం, గత పాలకులు ఎలక్షన్ ముందు టెంకాయ కొట్టి అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది, ఈ ధర్మవరం గేటు ఎడల్పు చేస్తున్నాం అని చెప్పి భూమి పూజ చేశారు. ఆ రాజకీయంగా వాళ్ళు చేశారే కానీ దాన్ని ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన 7 నెలలు అయినా కూడా దాన్ని పరిశీలిస్తే ధర్మవరం గేట్లో ఉన్న ప్రైవేటు భవనాలు ల్యాండ్ అక్విజిషన్ కావాలా. ఆ ల్యాండ్ అక్విజిషన్కి దాదాపు 3 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. మన స్టేట్ గవర్నమెంట్ది రైల్వేకి సంబంధించింది 1,20,00,000 కూడా వాళ్ళు మాది ఏమి ఇబ్బంది లేదు, మేము ఇచ్చేస్తాం. ఈ 3 కోట్లు అనేది అన్ని కూడా మేము డిఆర్ఎం గారిని అడగడం చెప్పింది. గత మన మున్సిపాలిటీకి సర్వీస్ ట్యాక్స్లో దాదాపుగా 7 కోట్ల రూపాయలు వచ్చేది ఉంది అని చెప్పేసి ఆ రోజుల్లో చెప్పడం జరిగింటే, అది ఈరోజు డిఆర్ఎం గారి దగ్గరికి మేము అడిగినప్పుడు రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించింది అది ఇచ్చేదానికి వీలు కాదు, అది మీరే స్వయాన మీరే మీ ప్రభుత్వం ద్వారానే చెల్లించుకోవాలా, మేము ఇవ్వే పరిస్థితి లేదు అన్నప్పుడు ఇది ఖచ్చితంగా 3 కోట్ల రూపాయలు మన ప్రైవేటు భవనాలకి మనము శాంక్షన్ ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటేనే అది ముందుకు ప్రాసెస్ అవుతుంది. కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ద్వారా ఈ నిధులు తీసుకువచ్చి ఖచ్చితంగా ఆ ధర్మవరం గేటుని మరి వెడల్పుగా చేసి ప్రజలకు ఇబ్బంది కలుగుకున్నట్లు చేసే జవాబారి నేను ఎంపీ మా లక్ష్మీనారాయణ అన్న తీసుకుంటూ, అదేవిధంగా కసాపురం బ్రిడ్జి కూడా ఉంది. కసాపురం బ్రిడ్జి కూడా ఎక్కడో నుంచి వచ్చిన భక్తాదులు చాలా మంది విఐపీలు కూడా రావడం జరుగుతుంది కాబట్టి అది చిన్నగా ఉంది కాబట్టి అది కూడా 5 ఫీట్ల వరకు హైట్ పెంచి అది కూడా త్వరలోనే ప్రారంభోత్సవానికి నోచుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మన హనుమాన్ సర్కిల్ బ్రిడ్జ్ కూడా, ఓవర్ బ్రిడ్జ్ కూడా డిఆర్ఎం గారి దగ్గర సంప్రదించినప్పుడు అన్ని విధంగా గుంటకల్లో రైల్వే సంబంధించింది ఏది వచ్చినా కూడా మేము డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం. కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకునేది ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ పెద్ద ఆయన కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కావచ్చు, అన్ని విధాలుగా రెండు కలయికలతో ఈరోజు రాష్ట్ర అభివృద్ధిని చేసుకునే దానికి ముందుంటామని చెప్పేసి మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.